మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ ని సంప్రదించండి మనతో ఉన్న గెస్ట్లు ఎవరంటే ఫోక్ సింగర్స్ చిక్కి అండ్ శృతి అందమైన మోగాన్ని ఇంట్లో నేను అడ్డమైన బడకాన్ని బట్టినవే రండా ఒక్కొన్నే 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 నేను ఒక్కొనే ఉండలేను మంచాల ఉండలేను మంది ఇజ్జతుందే రండా నూరాయ నూరాయ ఒక్కొనే నేను మీద ఉండగా పసిపోయిన రొట్టెలకు ఈ విధంగానే ఎంటర్టైన్ ఉందనేసి ఈ విధంగా వాడుతున్నారా నార్మల్ గా నార్మల్ గా నాకు ఇదే కదా ఎక్కువ నచ్చేది ఓకే అంటే ఏమనిపిస్తుంది మరి పల్లెటూరులో ఉండి హైదరాబాద్ కు వస్తే ఇదంతా తిరుగుతుంటే స్టార్టింగ్ లో కొంచెం భయం అయింది ఇక అన్ని వస్తా ఉంటే కంటిన్యూ అవుతా ఉంటే భయం పోయింది అంతే అంటే మీరు కూడా ఫ్యాషన్ ని చేంజ్ చేద్దాం అని ఎప్పుడు అనుకోలేదా లేదు లేదు మేము అంతే ఉంటాం అక్క ఇప్పుడు రీల్స్ ఎత్తున స్టైల్ ఎక్కడ ఉన్నాం అంటే మాకు రాదు సాంగ్స్ ఏమైనా వాడతారా ఓకే చక్కని పోరిని చూసి సంకలు గుద్దుకొని పోతే సర్పంచు బిడ్డవని సావగొట్టి పండబెడితే రుడు రుడుడు రుడుడు సిగ్గన్నా అది అద్దన్నా వడ్డవురా ఎంత మద్దలు టురుడు టురుడు ఏంటి ఇప్పుడు ఫోక్ గా స్టార్ట్ అయ్యి ఎన్ని ఇయర్స్ అవుతుంది జర్నీ ఇద్దరు ఒకటే స్టార్ట్ చేస్తారా మీరు ఫ్రెండ్స్ ఆ ఏంటి అసలు మీ గ్రౌండ్ ఫ్రెండ్స్ ఈ ఫీల్డ్ కి ఎంట్రీ అయ్యి సిక్స్ ఇయర్స్ అవుతుంది సిక్స్ ఇయర్స్ నుంచి మీరు ఫేస్ చేసిన స్ట్రగుల్స్ ఎలాంటివి గర్ల్స్ అంటే అది అటు పోతుంది ఇటు పోతుంది అమ్మ నాన్న వెళ్తుంది ఈవెంట్లకు బయట చేస్తుంది అని చెప్పేసి కొంచెం బ్యాడ్ గా బాగా నడిచినాయి ఇక పేరెంట్స్ దాకా పోయాక పేరెంట్స్ హ్యాపీగా ఇంతవరకే చాలు మస్తు ఇస్తుంది బ్యాడ్ నేమ్ అని చెప్పేసి అంటే ఇప్పుడు పేరెంట్స్ పరిస్థితి అస్సలు బాగాలేదు కదా ఇంట్లో అసలు ఫుడ్ కూడా లేని రోజులు కూడా ఉండొచ్చు అక్క వెల్కమ్ టు మనం టీవీ మనతో ఉన్న గెస్ట్లు అంటే ఫోక్ సింగర్స్ చిక్కి అండ్ శృతి సో చాలా మందికి స్టోరీ అయితే తెలుసు ఇప్పుడు ఇంకా కొన్ని కొత్తగా మాట్లాడదాము అండ్ కొత్తగా ఫన్ చేద్దాం చాలా ఎమోషన్ కూడా చాలా మందికి తెలుసు ఇప్పటిదాకా ఇంటర్వ్యూ చూసిన వాళ్ళు చాలా మంది కొంతమంది అయితే హెల్ప్ చేయడానికి అయితే వస్తున్నారు సో ఇంటర్వ్యూ చూసి కూడా తప్పకుండా ఫుల్ గా చూడండి ఇంటర్వ్యూ అయితే మిస్ అయితే అవ్వకండి సో ఎలా ఉన్నారు సిస్టర్స్ బాగున్నా బాగున్నా ఓకే ఎక్కడి నుంచి వచ్చారు నిజామా నిజామాబాద్ ఎలా ఉంది ఇప్పుడు ప్రజెంట్ మరి రికార్డింగ్స్ సాంగ్స్ బాగుంది బాగుందా ఓకే ఇప్పుడు శృతి మీరు అవును చిక్కి మీరు ఓకే ఫస్ట్ స్టార్ట్ సాంగ్స్ తోటే స్టార్ట్ చేద్దామా ఓకే ట్రెండింగ్ సాంగ్ మా ట్రెండింగ్ సాంగ్ ఫస్ట్ ట్రెండింగ్ సాంగ్ తోనే స్టార్ట్ ఓకే స్టార్ట్ చేయండి అందమైన మోగాన్ని ఇంట్లో నేను ఉండగా అడ్డమైన బడకాన్ని పట్టినవే రండా ఒక్కొన్నే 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 నేను ఒక్కొనే ఉండలేను మంచాలా ఉండలేను మంది ఇలా ఇజ్జతు అవుతుందే రండా నూరాయ నూరాయ ఒక్కోనే నేను ఓకే నెక్స్ట్ నెక్స్ట్ ఇంకా టూ సాంగ్స్ పాడారు అట్లనే అద్దనంగా మంచిగా పెరిగింది పోదురా ఎంటర్టైన్ ఉంది అనేసి ఈ విధంగా వాడుతున్నారా లేదు నార్మల్ గా నార్మల్ జనాలకు ఇదే కదా ఎక్కువ నచ్చేది అవును కామెడీ జస్ట్ అంతే దీని నుంచి ఇంకేమైనా ముందుకు వెళ్ళాలి అనుకుంటున్నారా అంటే చాయిస్ ట్రామ కంపెనీ జబర్దస్తి గాని సింగింగ్ పరంగా గానీ రికార్డింగ్ ఏదైనా సరే ఎందుకంటే మేము తెలంగాణ అంటే మన పల్లెటూరు భాష మాట్లాడతాం అన్నట్టు మాకు స్టైల్ లో మాట్లాడరాదు రాదు రాదు ఓకే అంటే ఏమనిపిస్తుంది మరి పల్లెటూరులో ఉండి హైదరాబాద్ కు వస్తే ఇదంతా తిరుగుతుంటే ఉంటే స్టార్టింగ్ లో కొంచెం భయం అయింది ఇక అన్ని వస్తా ఉంటే కంటిన్యూ అవుతా ఉంటే భయం పోయింది అంతే అంటే మీరు కూడా ఫ్యాషన్ చేంజ్ చేద్దాం అని ఎప్పుడు అనుకోలేదా లేదు లేదు మేము మా దగ్గర ఉంటాం అక్క ఇప్పుడు రీల్స్ తగ్గట్టు అంటే అంతే ఇప్పుడు ఫోక్ స్టార్ట్ అయ్యి ఎన్ని ఇయర్స్ అవుతుంది జర్నీ ఇద్దరు ఒకటే స్టార్ట్ చేస్తారా మీరు ఫ్రెండ్స్ ఆ ఏంటి అసలు మీ బ్యాక్గ్రౌండ్ మేమిద్దరం ఫ్రెండ్స్ నాన్న వన్ ఇయర్ మా రిలేషన్ ఫ్రెండ్షిప్ అది యూత్ ఫెస్టివల్ అని చిన్న ప్రోగ్రామ్ జరిగింది దాంట్లో డిస్ట్రిక్ట్ స్టేట్ లో అట్లా ఫస్ట్ వెళ్ళి నేషనల్ దాకా వెళ్ళాము అన్నట్టు అప్పుడు ఎక్కువ క్లోజ్ అయిన కర్ణాటక లో ఇద్దరం కూడా ఈ ఫీల్డ్ కి ఎంట్రీ అయ్యి సిక్స్ ఇయర్స్ అవుతుంది సిక్స్ ఇయర్స్ అవుతుంది సిక్స్ ఇయర్స్ నుంచి మీరు ఫేస్ చేసిన స్ట్రగుల్స్ ఎలాంటివి గర్ల్స్ అంటే ఎట్లుంటదో బయట అది అటు పోతుంది ఇటు పోతుంది అమ్మానాన్న నైట్లలో వెళ్తుంది ఈవెంట్లకు బయట ఎవరితోనో తిరుగుతుంది అట్లా ఆడ వేస్తుంది ఈడ వేస్తుంది అని చెప్పేసి కొంచెం బ్యాడ్ గా బాగా నడిచినాయి ఇక పేరెంట్స్ దాకా పోయినాక పేరెంట్స్ ఇక ఇంతవరకే చాలు మస్తు వస్తుంది బ్యాడ్ నేమ్ అని చెప్పేసి అంటే ఇక మాకు మాకు తెలిసిన కళ ఇది మాకు దేవుడి ఇచ్చిన గిఫ్ట్ ఇది దీన్ని కంటిన్యూ చేస్తాను పోతే మమ్మల్ని నమ్మురి జాలని చెప్పేసి బయటకి వెళ్ళినాం ఫేస్ చేస్తూనే ఉన్నాం ఇంకా పేరెంట్స్ దాకా కొన్ని పోనీ విషయాలు కూడా ఉన్నాయి ఫేస్ చేస్తూనే బయటకెళ్ళినాం సక్సెస్ అయ్యే రోజు అయినా వస్తుంది అని చెప్పి అంటే ఇప్పుడు మీరిద్దరు ఫ్రెండ్స్ కాబట్టి ఊరల్ కాబట్టి ఒకరి మీద ఒకరు తిడుతూ ఉంటారు వాళ్ళ పేరెంట్స్ వీళ్ళ పేరెంట్స్ నువ్వు అమ్మాయి జాతపాటి అందుకే నువ్వు ఇట్లా ఇస్తున్నావు నువ్వు ఇట్లా వెళ్తున్నావు అలాంటివి ఏమన్నా వచ్చే అంటే మా ఊరు ఒకటి కాదు వేరే వేరు వేరే వేరే మా వేరే వేరు వేరే వేరు కాళ్ళు అంటారు నువ్వు అన్నది కరెక్టే ఎట్లా అంటారంటే అది పోతుంది అటు పోతుంది ఇటు పోతుంది అట్లా అంటారు ఇప్పుడు ఆ ఇద్దరం ఒకటే ఇల్లు ఇల్లు దగ్గర దగ్గర అయితే అట్లా అంటుండే వేరూరు కాబట్టి అట్లా లేదు పోపోయింది బెస్ట్ అయింది కొద్దిగా కొద్దిగా తగ్గింది అయితే ఓకే జనరల్ గా ఇన్న మాటలు అంటే మీకు ఏదో ఒక రోజు బాగా బాధ అనిపించిన రోజు ఉండొచ్చు అవునా ఆ రోజు ఏదన్నా అంటే ఎవరి మాటలు విన్నా అయ్యరు ఎక్కువగా ఈవెంట్స్ లో వెళ్ళినప్పుడు ప్రతి ఒక్కరు ఎవరో ఒకరు అంటే ఉంటారు అక్క నార్మల్గా ఈవెంట్స్ వేస్తున్నప్పుడు ఏం పాడుతున్నారు ఏం వాయిస్ అది అని చెప్పి కొందరు అంటారు ఏం పాడుతుంది అని చెప్పి లేకపోతే గలీజ్ గా విలేజ్ లో అన్న మాటలు అయినా సరే లలో పోతుంది ఎవరితో తిరుగుతుంది అట్లా అంటారు అట్లా చాలా గలీ గలీజ్ గా మాట్లాడారు టైమ్ వస్తుంది కానీ ఎక్కువ మేము అది చెప్పింది కోసం పిని బాధపడి నెక్స్ట్ మర్చిపోతాం మేము దాన్ని పట్టించు ఆ తర్వాత ఈ కామెంట్లు ఈ కామెంట్లు చూసి చాలా కూడా పర్టికులర్ గా బాధపడ్డది అంటే ఆడపిల్లని అనని మాటలు అంటారు అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ కొందరు మంచిగా పెడుతున్నారు కొందరు ఉన్నారు ఓకే కామెంట్స్ చూసి బాధపడిన ఏమున్నాయి కామెంట్స్ ఏంటివి అసలు చెప్పు డేంజర్ గా పెట్టిర్రు హయ్ సాంస్కే మేము ఏదో జనాలని నమ్మించడానికి వేసినాం మేము ఫేమస్ అవుతాము అటు పోతాం ఇటు పోతాం అని కాదు క్లిక్ చేసిండ్రు కదా దీన్ని క్లిక్ క్లిక్ అయిన ముచ్చట కూడా మాకు తెలియదు వాటి ఫ్రెండ్ ఫోన్ చేసి చెప్తేనే క్లిక్ అయిన గిట్ల వన్ మిలియన్ పోయింది మీ వీడియో అని చెప్తేనే నైట్ మాకు ఫోన్ చేసింది తెలుసు మాకు క్లిక్ అయిన కూడా అట్లా పట్టుకొని వీడియో క్లిక్ అయితుందా లేదా అని చూసుకుంటావు మాకు అది కూడా తెలియదు క్లిక్ అయిన ముచ్చట మా ఫ్రెండ్ ఫోన్ చేసి చెప్పిన దాకా మా తెలియదు ఓకే అన్ ఎక్స్పెక్ట్ స్టడీ ఏం మరి కామెంట్స్ వల్లనే కదా దిగింది మొత్తానికి కరెక్ట్గా నక్క మరి సపోర్ట్ చేస్తే చేయాలా లేకపోతే లేదు బట్ మరీ అంత ఘోరంగా కొట్టద్దిగా కామెంట్స్ ఓకే ఇప్పుడు ఇంటర్వ్యూస్ ఇస్తున్నారు కానీ మీ ఇంటర్వ్యూస్ ఫ్యామిలీస్ కానీ రిలేటివ్స్ కానీ మీ ఇంట్లో వాళ్ళు కానీ చూస్తున్నారు కదా వాటి వల్ల రెస్పాన్స్ ఏమైనా ఉందా మంచిగా అవుతుంది ఇట్లానే కొర్రి అని చెప్పి చెప్పినాం అన్నట్టు మంది ఇట్లా చెప్తే మేము ఇట్లా చేస్తుర్రు అట్లా చేతుర్రు అంటే మీరు ఏం పట్టించుకోకూర్రు ఫ్యామిలీ గెప్పింద అట్లా చెప్పుకున్నాం మా ఇంట్లో ఎవ్వరు మాటలు పట్టించుకోకూర్రి మేము చేసేది మేము చేస్తాం మా మీద నమ్మకం ఉంటే చాలు మీకు ఎడ్యుకేషన్ ఏం కంప్లీట్ చేశారు ఇద్దరు ఇంటర్ సెకండ్ ఇయర్ కంప్లీట్ అయింది ఇంకా చేస్తున్నారా ఆపేసారా నర్సింగ్ ట్రైనింగ్ ఏం లేదు నేను ఇదే ఫీల్డ్ అంటే రికార్డింగ్స్ మరి రికార్డింగ్స్ రాకపోతే పరిస్థితి ఏంటి నాటే పోవడం ఊళ్ళో పని బీడీలు అట్లాంటి బీడీలు బీడీలు చేయడం ఇప్పటికి చేస్తారా అవును చేస్తా నాటేస్తారు నాటే మొత్తానికి చాలా కష్టపడుతున్నారు అయితే టాలెంట్ ఉండే విలేజ్ వాళ్ళం కదక్క ఇవే ఉంటాయి చిన్నప్పటి నుంచి నేర్పిన ఇవే ఉంటాయి ఇక మనకు ఊహ తెలిసినాక మన మన టాలెంట్ ఏందని బయటపడ్డ తర్వాత మనం మనం ముందు కొంచెం వస్తాం పేరెంట్స్ అట్లా కాదని ఇట్లా కాదని చెప్పుకొని బయటకు వస్తాం అంతే ఓకే సో మొత్తానికి అయితే మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అంతే చాలా ఫేస్ చేసేసి లోపలికి మీదకి అలా ఎక్స్పోజ్ అవుతున్నట్టుగా బతికేస్తున్నారు అయితే మా సక్సెస్ మా హ్యాపీనెస్ సక్సెస్ రావాలంటే శ్రీదేవి రామ కంపెనీ జబర్దస్త్ వెళ్తే సక్సెస్ వచ్చినట్ట మీకు అంతే ఒకసారి స్టేజ్ ఎక్కితే చాలా అంటారు ఆటోమేటిక్ మా టాలెంట్ బయటపడుతుంది అక్క లైవ్ లో ఏమైనా చేయగలుగుతారా లైవ్ లా మన మాటల వల్లనే చేయగలుగుతాం మాటల వల్లనే కంటిన్యూగా అడుగుతా ఉంటారు ఏమో మాటలు వస్తాయి కంటిన్యూగా అడుగుతా ఉండాలి ఏమని అడగాల కంటిన్యూగా ఏదో అడుగుతా ఉంటారా వెళ్ళి మస్తే సరే అట్లనే చేద్దాం ఇంటర్వ్యూ ఇంకా ఎట్లనే చేయ ఎట్లనే చేయ ఏం తిట్టారు కదా నన్ను ఓకే మొత్తానికి అయితే నమ్మేసి క్వశ్చన్లు అడుగుతున్నా ఎగ్జామ్లలో చీటింగ్లు కొట్టిరా మరి ఎవ్వ తోడే ఉంటాయి ఉంటాయి ఎంత కరోనా ఏం కొట్టలే ఓకే ఈజీగా పాస్ అయితే చెప్తే ఇవుతుంది అని ఏం కాదు పాతలు అంత గట్టి ఏం లేదు ఇజ్జత్ ఇప్పుడు హైదరాబాద్ వచ్చినప్పుడు ఫుడ్ ఎక్కడైనా తిన్నారా తిన్నాం హోటల్ అని ఎట్లుండే రోడ్ పొడ పెడతారు బోటి బోటి కూర తినాలనుకుంటారు ఇంకా దొరుకుతా పెడతారు మమ్మల్ని అవి తిన్నాం అవి తిన్నారు తిన్నాం కానీ బోటి కూర దొరుకుతా బోటి కూర తినాలి ఎందుకు మన ఊరు కదా మంచిగా చేస్తారు కదా అట్లా వేరే తినాలి ఓకే ఇప్పుడు ఏడా దొరకలే బోటి దరిద్రం అంటే పొద్దు పొద్దు రాస్తున్నాం దొరుకుతలే మధ్యాహ్నం ఏదో పని ఉంటుంది మధ్యాహ్నం ఏ కరెక్ట్ పెట్టేది బోటి కరెక్ట్ టైమింగ్ మేము ఉండలేము మీ ఇంట్లో ఎంత మంది ఉండేది మా ఇంట్లో ఫోర్ మెంబర్స్ నాన్న నేను అక్క మీరు అమ్మ మేము ఫైవ్ మెంబర్స్ అంటే ఇద్దరు అక్కలు నేను అమ్మ నాన్న అలా పెళ్ళిళ్ళైపోయినాయి ఇప్పుడు ఉండేది నేను మా అమ్మమ్మ నాన్న నిన్ను కూడా పెళ్లి చేసుకోమని అంటుండొచ్చు కదా ఇంట్లో అంటారు కానీ ఇంకా ఇది కావాలని రీసెంట్ గా మీ సాంగ్ ఒకటి వచ్చింది అది ఏంటి భర నమ్మి బంగ్లాడితే సాంగ్ ఒకసారి వాడని లేవని కొడితివా పోషిగా నిన్ను చేసుకోని ఏమి సుఖము లేదురా పోషిగా నిన్ను చేసుకోని మ్మిటిగా కొంటే పువ్వులు లేవని కొడితివా పోషిగా నిన్ను చేసుకోని ఏమి సుఖము లేదు రా పోషిగా ఏమి సుఖము లేదురా రా పోషిగా నువ్వు చేసుకోని ఈ ట్రెండ్ అయింది ఓకే ఫ్రెండ్షిప్ ఎలా ఉంటుంది మీది ఇప్పటిదాకా ఏమైనా గొడవలు పడ్డారా అట్లాంటి గొడవలు ఏం పడలే మాకు ఇప్పటి వరకు అయితే ఏం కాదు ఇంకా ఓకే మిస్అండర్స్టాండింగ్ అట్లా కూల్ అయిపోతాం ఎవరు అంటే కోపం దేని మీద వస్తుంది నార్మల్ గా ఇప్పుడు క్యాచువల్ గా ఇద్దరం స్పెండ్ చేస్తున్నప్పుడు ఏ చిన్న మిస్టేక్ వచ్చినా కూడా సీరియస్ అయిపోతాం ఏదన్నా కానీ మళ్ళీ మేమే కాంప్రమైజ్ అయితే అట్లా పెద్ద గొడవలు పెట్టుకొని మేము ఇదిగా వాళ్ళ మాట్లాడుకుంటాం సిగ్గులేనట్టే అంటే మా పక్క పుంటున్న దోస్తులే ఆగం కావాలి అంతే మా మాటల వల్ల అవును మీ ఇద్దరు మిడిల్ ఎవరైనా వచ్చారా ఇప్పటిదాకా రాలే మిడిల్ ఎవరు రాలే మా రూమ్మెంట్స్ ఉంటారుగా వాళ్ళ ఆగమవుతారు మా మాటలకు రూమ్మేట్స్ అంటే ఎక్కడ మీరు ఉండదు నేను నిజంబాద్ లో ఉంటా రూమ్ తీసుకొని ఉంటది నేను ఆమె రూమ్ కి వెళ్ళి రీల్స్ చేస్తా పేరెంట్స్ తో ఉండరా లేదు వన్ ఇయర్ అవుతుంది అంటే ట్రైనింగ్ పర్పస్ లో బయటకు వచ్చిన ఓకే నర్స్ ట్రైనింగ్ నైట్ జర్నీ ఇబ్బంది అవుతుంది చెప్పి ఈవెంట్స్ కూడా ఇబ్బంది అవుతుంది అని ఇటు వచ్చి ఉంటుంది ఫ్యామిలీ ఎప్పుడు వద్దు వచ్చేసి అని చెప్తూ ఉండొచ్చేమో అట్లా ఏమి చెప్పారు వెళ్తా ఉంటా కదా వీక్లీ వన్స్ టైం అని వెళ్తా మొత్తానికి అయితే వాళ్ళకి గట్టి భరోసా ఇచ్చిన నేను సాధించిన దాకా నన్ను వదిలేసేయండి అని ఎందుకు అంతగా నాకు అనిపించింది ఒక పట్టుదల అంతే అంటే ఆడపిల్లల వల్ల ఏది కాదు అనేది ఉండదు ఎందుకంటే చిన్నప్పటి నుంచి చూస్తూ వస్తున్నాం కదా ఇప్పుడు నార్మల్గా మధుప్రియక్క వీడియోసే గానీ అట్లా చిన్నప్పటి నుంచి చూస్తూ వస్తుంది ఏంటంటే ఏం కాదు ఎటు వెళ్ళదు ఆడపిల్లలు ఇంట్లోనే ఉండాలా వంట చేయాలా పెళ్ళిస్తే పెళ్లి చేస్తే పంపించేయాలా ఇది ఒక థాట్ అందరికి విలేజ్ లో నార్మల్ గా ఉండేది అది సో అదేందుకు టాలెంట్ ఉంటే ఎందుకు బయట వాళ్ళే ఇదంతా బానే ఉంది ఇదంతా మన మైండ్ సెట్ ఇప్పుడున్న జనరేషన్ లో మీకు కనిపిస్తున్న ఆడపిల్లలు కానీ వీళ్ళందరినీ చూస్తే ఏమనిపిస్తుంది మీకు కొందరు ఆగం అయిపోయారు కొందరు మంచిగా ఉన్నారు కొందరు ఆగం అయిపోయారు అంటే ఏం లేదు అంటుకుంటారు ఏం లేదు కామెంట్ లో ఏం కదా మాట్లాడేసి పాట పాడతారా పాటలో చెప్తారా అట్లేం లేదు ఇంకేం మాట్లాడరు అయితే దాని గురించి ఏం మాట్లాడ ఎందుకంటే ఇప్పుడు నువ్వు చక్కగా ఉట్లా అని అంటారు అదేందుకు పర్సనల్ లైఫ్ ఎవరికి తెలియదు కానీ కొందరు వేసుకుంటారు కదా అట్లా

ఈ రోజు చేస్తేనే పూట గడుస్తుంది అలాంటి టైం ఓకే మీ ఎర్నింగ్తోనే ఇంట్లో గడుస్తుంది అయితే అంటే ఇప్పుడు బాగా సపోర్టింగ్ కూడా ఉంది అక్క బా సపోర్టింగ్ కానీ నడపడం అంటే కష్టం అవుతుంది అయితే మొన్న శివ స్టూడియోస్ అన్న ఇంటర్వ్యూలో చూసి దేవేందర్ రెడ్డి అన్న ట్వంటీకి హెల్ప్ చేసిండు నాకు థ్యాంక్ యూ అన్న థ్యాంక్ యూ సో మచ్ నీకు ఎప్పుడు రుణ పడి ఉంటా ఓకే ఇంటర్వ్యూల వల్ల కొంచెం హెల్ప్ అవుతుంది మీ మీ ఇవే ఫేస్ చేయడం

ఇంటర్వ్యూలో ఓపెన్ అప్ అవుతున్నాం ఎవరికి రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడు అంటే మంచిగా మాట్లాడితేంద్ర బాడే అంటాడు పోతాడు అంతేమ్రా అంటాం అంతే ఊర్లలో సరే మంచిగా మాట్లాడితే మరి అన్న తమ్ముడు అని మాట్లాడతాం లేకపోతే అంటే బాయ్స్ కి మేము రెస్పెక్ట్ ఇచ్చారు ఏంటంటే మా అన్నదమ్ములు లేరు కాబట్టి ఎవ్వరు అక్క తమ్ముడని మాట్లాడినా ఎమోషనల్ అయిపోతాం ఇద్దరం ఎమోషనల్ ఎమోషనల్ అయిపోతాం ఇక లిమిట్స్ క్రా చేసి మాట్లాడినోడికి దమ్కిస్తాం ఏమని ఇష్టం వస్తున్నట్టు అది మళ్ళా మా ముఖం చూడొద్దు మాత్రం మాట్లాడదు అట్లా తిడతారు బూతులు బాగా తిడతాం ఇంకా ఎక్కువగా యూజ్ చేసేది ఏంటి ఆ అద్దకి ఏం కదా

ఏమైంది లైఫ్ లో లైఫ్ లో చేసుకుంటూ తప్పదు ఇంకా అంతే కదా మరి ఎందుకు భరించాలా ఎట్లానా తెలిసి ఫేమైనా ఎక్కడికినా ఏమైనా అమ్మకం ఉంటే వాళ్ళు లేపిన మాటలు విజ్ఞప్తి ఎట్లా ఏందండి మళ్ళీ పూర్తిగా చెప్పు నువ్వు ఫేమైనా కదా ఆలీ చెప్పిన మాటలు చేసుకొని పట్టుకుని మా ముందు మాట ఉంటే నమ్మకం ఉంచుకోవాలి అంతే అయితే వచ్చిన మొగుని కొడతారు అయితే ఏమైనా నట్ట కొడతాం ముత్తాయి ఎందుకు కొడతాం వాళ్ళ ఇలా మాటలు విని నీ దగ్గర మాట్లాడితే అది కొడతాం ఇట్లుంటది మరి అమ్మ సిచువేషన్ మా ఫీల్డ్ ఇట్లుంటది ఇట్లా పోతాం ఇట్లా చేస్తాం ఇట్లున్నది ఎవడి మాటలు పట్టించుకోవద్దు మమ్మ్ నమ్ముకుంటే చాలు మా మమ్మీ నమ్మకం పెట్టుకుంటే చాలు అని చెప్పి చెప్తాం అంతే అంటే లేడు ఇంకా కామెషల్ ఏషన్ అంటే అట్టనే ఉంటది రాం ఆవిడ లైఫ్ మీద ఇంకా ఏం గోల్స్ ఉన్నాయి మీకు ఏం లేదు ప్రాబ్లమ్స్ ఇంకా ముందు రాకుండా రాకుండా ఉంటే చాల అనిపిస్తుందంటే అంటే ఒక రోజు తిండి ఉన్నా లేకపోయినా ఫ్యామిలీ తోటి మంచిగా ఉండి ఫ్యామిలీ అమ్మ నాన్న మంచిగా ఉంటే మాకు అది సంతోషం వాళ్ళు మంచిగా ఉంటున్నాయి కదా మేము ఇక్కడ ఎందుకంటే పేరెంట్స్ ధైర్యం చేసి ఇంకా వాళ్ళు ఇంకా ఎన్ని మాటలు మాటలు పడుతున్నారో బయట సమాజం వల్ల అది మాకు తెలివది వాళ్ళకి ఇంకా ఏంద ఏమొచ్చిందని చెప్పి మాకు చెప్పుకోరాళ్ళు సో ఆ మాటలన్నీ వాళ్ళకు రిలైజ్ అయిపోవాల వాళ్ళు మాస్టర్ సక్సెస్ తోని కావాలి ఎంత బాధపడ్డారో అంత హ్యాపీ కావాల స్టేజ్ ఆ వాళ్ళకి తీసుకోవాలి అది డ్రీమ్ అంతే ఓకే ఇప్పుడు పేరెంట్స్ పరిస్థితి అస్సలు బాగాలేదు కదా ఇప్పుడు మీరు బీడీలు ప్లస్ ఏంటి నాటే ఇవి వెళ్ళడము ప్లస్ రికార్డింగ్స్ అని ఈ సాంగ్స్ అని ఇవన్నీ చేస్తున్నారు సో ఇంట్లో అసలు ఫుడ్ కూడా లేని రోజులు కూడా ఉండి ఉండవచ్చు చపాతీలు చేసుకొని తిన్న ఉన్నాయి రైస్ లేక చపాతీలు చేసుకొని తిని అంటే కారం తిన్న రోజులు కూడా ఉన్నాయి ఇప్పుడు అంటే కొంచెం ఫ్యామిలీ సపోర్ట్ మా ఇద్దరు బావలు ఇద్దరు అక్కలు వాళ్ళ సపోర్టింగ్ వల్లనే నేను ఇక్కడ ఉన్నా అమ్మ నాన్న బావల వల్ల అది ఎప్పటి నుంచి మీరు ఫేమ్ నుంచి అంటే ఫస్ట్ ఇంట్లో ఒప్పుకోలేదు ఇట్లా అంటారు రద్దు అని అమ్మ నాన్న అనేది ఈ అక్కలు సరే పోను వాళ్ళ మాటలు పట్టించుకోకు అని అక్క అక్కలు బావలు అనేది ఇప్పటికీ కొంచెం ఇదైపోయారు మీతో ఫేమ్ వచ్చింది కదా ఇన్స్టాలో వచ్చే రిక్వెస్ట్ ఎలాంటివి మరి కామెంట్ లో కామెంట్లు చూసి అంటే మేము రెస్పాండ్ రిప్లై అయ్యాం కదా అవే ఇన్బాక్స్ లో పెడతారు అంతా కలిసిగా పెడతారు కొందరు మంచిగా పెడుతున్నారు కొందరు అక్క బాగున్నాయి అట్లా ఇట్లా పెడతారు కొందరు మరి అన్నని మాటలు పెడుతున్నారు మరి మేము ఓపెన్ చేసి మా ఐడిని ఓపెన్ చేసి మాకు చెప్పినామా చూడ చూడకుంటే చూడద్దు కదా అక్క లైక్ కొట్టకు చూడకు నువ్వు అసలు అంటే ఈ జనాలకు అర్థంగా ముచ్చట ఏంటంటే ఇన్స్టాలో ఇంతకంటే బూతులు మాట్లాడుతూ గలీజుగా వీడియోలు చేసే వాళ్ళు కూడా ఉన్నారు వాళ్ళం కాకుండా ఏదో స్లాంగ్ మనం వాడు మనం యూజ్ చేసే పల్లెటూరులో యూజ్ చేసే స్లాంగ్ మేము యూజ్ చేసి పాటలు పాడితే వాళ్ళకి నష్టలేదు జస్ట్ వాళ్ళని ఎంటర్టైన్ చేయడం కోసం వాడితే వాళ్ళకి నష్టలేదు ఏదో తప్పులు మేమే వేసినట్టు నేరాల ఘోరలు చేసినట్టు మమ్మల్ని వేసుకుంటున్నారు నేరాల గురాలి ఇంతకంటే ఘోరంగా వేసే వాళ్ళు ఉన్నారక్క గలీజ్గా బూతులు యూజ్ చేసి ఇష్టం వచ్చినట్టు లాంగ్ లాంగ్వేజ్ యూజ్ చేసే వాళ్ళు ఉన్నారు పాలం పట్టుకోకుండా మామిపడితే ఇంకా వస్తుంది అలాగే రోజు టైం వస్తుంది వాళ్ళ ఇంట్లో కూడా పెళ్ళము తల్లి బిడ్డలు అక్కలు అందరు ఉంటారు చెల్లెళ్ళు ఒక ఆడపిల్లని అనే ముందు ఆలోచించాను అలాక్క మీరు మేము మరీ టూ మచ్ ఎడ్జ్ చేస్తే అన్న ఒక ఐదు ఉంటది ఒక ఆడపిల్ల పరిస్థితి తెలుసుకోండి ఏం తెలుసుకోండి అట్లా పెడితే మాకు కూడా బాధ అనిపిస్తుంది ఇంటర్వ్యూ అయిపోయిన తర్వాత మా ఇంటర్వ్యూ అయిన తర్వాత ఒక ఇద్దరు ముగ్గురు రిలైజ్ అయ్యి ఇన్స్టాలో మెసేజ్ చేసారు అది నచ్చింది ఏమని బ్యాడ్ కామెంట్ పెట్టిన వాళ్ళే అక్క ఇంత ముందు మీకు బ్యాడ్ కామెంట్ పెట్టినాం ఇప్పుడు మాకు మీ ఇంటర్వ్యూ చూసిన తర్వాత శివన్న ఇంటర్వ్యూ చూసిన తర్వాత మాకు మీ ప్రాబ్లమ్స్ ఏందో తెలిసిన అక్క సారీ అక్క మీరు ఇంత ఇంత బాధపడి బయటకు వచ్చారని మాకు తెలియదు బ్యాడ్ కామెంట్ పెట్టినందుకు సారీ అని చెప్పేసి అన్నారు ఇంకో అన్న థౌజండ్ హెల్ప్ చేసిండి మీకు ఆ బ్యాడ్ కమెంట్ పెట్టే నేనో తెలియదు కానీ పాప మా అన్న కూడా అక్క మీ ఫ్రెండ్ ఈమె చెప్పిన ఫ్రెండ్ నెంబర్ పంపి అక్క హెల్ప్ చేస్తా అని థౌజండ్ రూపీస్ హెల్ప్ చేసి థ్యాంక్ యూ అన్న మొత్తానికి నెగిటివ్ కూడా కొంచెం కవర్ అయితే వచ్చేస్తుంది అయితే అర్థం చేసుకునేటోళ్ళు ఇంకా అర్థం చేసుకున్న వాళ్ళు ఇంకా అనని మాటలు కూడా అంటారు మీ ఫ్రెండ్స్లలో ఎలా ఉంది మరి ఇప్పుడు కామెంట్స్ చూస్తూ కామెంట్స్ చూసుకున్నావు ఎప్పుడైనా ఇలా మాట్లాడుతూ ఉంటారు వాళ్ళు డైరెక్ట్ ఫోన్ చేసి నువ్వు కామెంట్స్ ఏం పట్టించుకోకుండా చెప్తున్నారు సపోర్ట్ ఉన్నారు మొత్తం ఫుల్ అందరు సపోర్ట్ సపోర్ట్ ఈ కామెంట్ బాధపడుతుంది అదే హైదరాబాద్ లో అయితే ఎట్లా ఉంటుంది తెలుసా చూసుకున్నా చూడంటారు మాకు అట్లా మాకు ఫోన్ చేసి కామెంట్స్ ఇట్లా వస్తున్నాయి నువ్వు ఏం పట్టించుకోకు అంటే మేమే చెప్పినాం కొందరికి అబ్బా అన్న ఇట్లా వస్తున్నాయి అబ్బా అబ్బాయి పట్టించుకోవద్దిగా ఎల్లిరు ఎల్లిరు రంగంలో దిగుడు అంటే గట్టిగా దిగా అవన్నీ అని చెప్పారు ఓకే ఇప్పుడు హైదరాబాద్ ఎలా ఉంది మరి ఇంటర్వ్యూ పోడు మీద మాకేం ఎప్పుడు ఎక్కడ పోలే హైదరాబాద్ లో అంటే ట్యాంక్ బండ్ ఒకటి ట్యాంక్ బండ్ ఒకటి ఒకటే తెలుసు అది ఒకటి తెలుసు ఇది తిరిగి గట్టి పోతాం ఎందుకు అది ఒకటి తెలుసు మాకు అది ఒకటి తెలుసు కాబట్టి మరి తిరిగే పరిస్థితి కాదు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ సినిమా పోవాలి మళ్ళీ అంతే ఏ నైట్ అయినా సరే వెళ్ళిపోవాలి వెళ్ళిపోవాలి అంటే ఇక్కడే మన షూట్స్ ఉంటే రికార్డింగ్ ఉంటే వస్తూ ఉంటారు ఇప్పుడు రికార్డింగ్ చేశాక కూడా డబ్బులు ఇవ్వకుండా ఆపేస్తూ అలాంటివి ఏమైనా ఉన్నాయా ప్రాబ్లమ్స్ ఉన్నాయి మూడు పాటలు తీసుకొని కూడా పైసలు ఇవ్వలేరు ఒక వ్యక్తి స్టార్టింగ్ లోనా సొంత సేకరణ తీసుకొని సరే అన్న ఇప్పటికైనా ఇంటర్వ్యూ చూసి నాకు పైసలు కొడతావని ఆశతో ఎదురు పంపి లింక్ రియల్ గా అక్క ఎన్ని ఫోన్ చేసి కూడా రోజుల మూడు పాటలు అంటే ఇక మాటల కష్టం పడ్డది ఎంత ఉంటది కదా సొంత సేకరణ సాంగ్స్ మూడు అది ఎక్కువ బాధ ఇప్పుడు అనిపిస్తుంది నాకు అప్పుడు ఆపినవాడు ఇప్పుడు వేరే ఛానల్కి ఇచ్చిన వాడికి నాకు కొంచెం ఇది అవును నమ్మి ఇచ్చిన అన్న ప్లీజ్ అన్న నీ పేరు కూడా చెప్తలేను కానీ ఈ ఇంటర్వ్యూ చూసా నువ్వు పైసలు కొడతావు అని అనుకుంటున్నా నీ ఇష్టం అన్న ఈ ఫాలోవర్స్ ఎంత ఉన్నారు ఇప్పుడు ఫార్టీ సిక్స్ థర్టీ సెవెన్ పెరుగుతురా తగ్గుతురా పెరుగుతురు ఓకే ఫైనల్ గా ఇంటర్వ్యూ చూసే వాళ్ళు కానీ ఫాలోవర్స్ కానీ ఎవరికైనా ఏం చెప్తారు మీరు కామెంట్స్ ఆపేరు అంతే సపోర్ట్ చేస్తే లేకపోతే ఫరక్ పడదు మీ సపోర్ట్ మాకు కానీ నెగిటివ్ ఓకే ఫ్యూచర్ లో పెళ్లి చేసుకుంటారా ఇద్దరు చేసుకుంటారు చేసుకుంటారు ఎలాంటి అబ్బాయి కావాలి అర్థం చేసుకుంటే మా ఫ్యామిలీ అర్థం చేసుకోవాలి అంటే ఇప్పుడు నార్మల్ గా ఎవరు ఏ ఆడపిల్లని అడిగినా కూడా కొంచెం ఇదే ముచ్చట ముచ్చటెప్తారు అర్థం చేసుకోవాలి మమ్మల్ చూసుకుంటే చాలా అసలు అవసరం లేదు అసలు అవసరం లేదు మా కాళ్ళు బంగాలాలు ఏం అవసరం లేదు మంచి మనుషులు ఉండాలా గుడిచెలు ఉండాలా ఇవన్నీ చెప్తారు అన్నీ ఏం ఉంచట్లేవు మాకు మంచిగా అలా మమ్మల్ని అర్థం చేసుకో ఏం లేదు తిండి పెట్టకపోయినా పర్లేదు మేమే సంపాదించుకుంటాం ఉంటాము పాట ఉంటే చాలు మాకు తిండి అవసరం ఉంది కంటిన్యూ పొద్దు నుంచి నైట్ దాకా లేకపోతే టూ డేస్ కంటిన్యూ పాటలు ఆడిపి తిండి గుర్తురాదు మాకు మేము ఇంటర్వ్యూలకు తిరిగి నుంచి ఒకటే పూట తింటున్నాం నైట్ కి పొద్దున్న నుంచి నైట్ కి ఒకటే పూట ఇన్ని ఇంటర్ ఆరు ఇంటర్వ్యూలు అయిపోయినాయి ఆరు ఇంటర్వ్యూల ఒకటే పూట తిన్నాం ఎన్ని రోజులు ఇంటర్వ్యూలు అన్ని రోజులు ఒకటే ఒకటే పూట నైట్ కి తిని పడుకుంటుంటాయి ఎందుకట్లా ఇక వచ్చి తిని కమంలో మాకేందంటే వెళ్ళిపోలేం మేము చేసుకొని ఆ డెడికేషన్ అంటారా కొన్ని ఉంటే ఏటన్నా తిరిగి ఏడన్నా మంచిది మంచి కావచ్చు కదా అక్క ఎందుకంటే మేము కోసం ఓకే నిజంగా ఖర్చులు దానిలో మిగిలిపోతున్నాయి కదా అసలు సేఫ్ అయిపోతుంది ఫ్రీ బస్ వల్ల అని మొన్న నుంచి వస్తున్నాం మన ఫ్రీ బస్సు లేక టైం అయితుంది టైం అవుతుందని మేము సొంత ఛార్జ్ పెట్టుకొని వచ్చినాం ఓకే సాంగ్స్ ఏమైనా వాడతారా ఉంటేనే పొలుగాలిందంటివి కొడుకా ఉడుకు వాళ్ళసేయి పెట్టక్క వుకొని ఇంటివి పెట్రోలు చూసుకొని ఎట్ట కాల్చుకున్నావో కొడుకా పెట్రోలు వో చూసుకొని ఎట్ట కాల్చుకున్నావో కొడుకా ఇంటికాడా పిల్ల జెల్లా ఎట్లా ఉందరో నన్ను వెళితే నడిసి నేను ఓత సారు నన్ను ఎడుసా వెళితే నడిసి నేను ఓత సారు ఇంటి కాల పిల్ల జిల్లా ఎట్లా ఉండ్రో సూపర్ మైక్ అవసరం లేదనుకుంటా అసలు జనాలలో వదిలేస్తే కదా మా పేరెంట్ సాంగ్ చక్కని పోరిని చూసి సంకలు గుద్దుకొని పోతే సర్పంచ్ బిడ్డవని పని సామగొట్టి పండ పెడితే రుడు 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 అది అద్దన్నా వడ్డవురా అంట తింపి తింపి వడ్డరు నీ ఇంత ఎటు కాకుండా అయిందిరని పంట మద్దలు టురుడు టురుడు ఏంటి ఓకే నెక్స్ట్ ఇది శని చంద్రలీల వాడి అది పార్ట్ త్రీ త్రీ పాడబోతున్నాం అదే అది కూడా పేరు రాసిన ఒకసారి అది కూడా బంగుల మీద నీలా వాడి నిన్నే చుత్తిరో నా పోడా గంగయ్య నిన్నే చుత్తి పోరి గంగమ్మ నేను బయకాడుంటినే నా పోరి గంగమ్మ శనిగసే లనిలా వాడి చేతులియావే సెందురాల తువాల చేతులియావే సెందురాల తువాల చేతులి అని తో నాకు సెల్లెలున్నారో బాయదారి మల్లేశ సెల్లెలున్నారో బాయదారి మల్లేశ అంతేనా థ్యాంక్ యూ సంతోష్ అన్న అంటే మాకు ఛాయిస్ ఇచ్చిండు అన్నట్టు ఇది సంతోష్ అన్న ఇది ఫుల్ లెంత్ సాంగ్ మీ తోటి ఉండాలి ట్రైనింగ్ అని చెప్పిండు అవునా ఓకే థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ ఇద్దరికి ఇంటర్వ్యూ చూసారుగా ఎలా అనిపించిందో కమెంట్ బాక్స్ లో కమెంట్ చేయండి నెక్స్ట్ ఇంటర్వ్యూతో మేము ఉంటా సైనింగ్ ఆఫ్ కిర్తి